Hello everyone, this is R J Kajal. Please subscribe to K K T V Telugu News. News is right.
నాది నాది అనుకున్నది నీది కాదురా, నువ్వు రాయన్నది ఒకనాటికి రత్నము. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగా నుండు, సజ్జనుడి పలుకు సమకూరు ధరలోన విశ్వదాభిరామ ఈయన. అవునా? ఉప్పు కపూరంబు ఒక్క పోలిక నుండు, ఉప్పు కపూరంబు తినగా తినగా జాడవీర్. అట్లా నన్ను చూసి కొత్త కానీ నేను నీ కొత్తగా మీరు నన్ను వెరిఫై చేయాల్సిన అవసరం లేదు. పదేళ్ళు సేవ చేసినా, ఇరవై ఏళ్ళు ఇలా పోటీ చేసిన, నాలుగు సార్లు ఓటేసి నాకు. ఎదుటోడు వంద కోట్లు పెట్టినా వెన్ను మనం ఒక్క రూపాయి పెడితే వంద రూపాయలు పెట్టిన వాళ్ళ ముంగట. అయినా నాకు రెండు లక్షల ఓట్లు వచ్చింది రెండు సార్లు ఒకటి. నాకు యాదవ్ని యాదవ్ని పెట్టి ఓడగొట్టిన వంద కోట్లు ఖర్చు పెట్టిండు తలసాని శ్రీనివాస్ యాదవ్. వాళ్ళు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, యాభై మంది కార్పొరేటర్లు, ఎంఐఎం వాళ్ళెంబడినే, ప్రభుత్వం వాళ్ళెంబడినే, వాళ్ళ నాయన మంత్రి ఉండి ఉండి కూడా ఓడిపోయింది కదా మా కిషన్ రెడ్డి గారు. నన్ను నేను సదాగా అంచెలంచెలు ఎదిగి నుండి నన్ను చెట్టును కూడా నరికినట్టు నరకనికి నరికేసాడు. భగవంతుడు అనేటువంటి ఉన్నాడు కదమ్మా. నాకు ముషీరాబాద్లో అందరు కలిసి ఓడగొట్టిండ్రు. మా కొడుకు రాజ్యసభ అయ్యిండు కదమ్మా, అయినా కష్టం కదా. రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, రేవంత్ రెడ్డి, మహేష్ గౌడ్, మీ అందరికీ ధన్యవాదాలు. రైట్, ధన్యవాదాలు.